Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
కాణిపాకం వ‌ర‌సిద్ధి వినాయ‌క ఆల‌యంలో అపచారం. స్వామివారికి విరిగిన పాలతో అభిషేకం. నిన్న సాయంత్రం క్షీరాభిషేకంలో పాడైపోయిన పాలు విరిగిన పాలతో అభిషేకం చేయడంతో ఆగ్రహం వ్యక్తం చేసి నిలదీసిన భక్తులు. దేవుడికే కదా, ఏం కాదులే అంటూ నిర్లక్ష్య సమాధానం ఇస్తున్నారంటూ భక్తుల ఆగ్రహం.
మేము వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి నుంచి వచ్చాం.
Okay sir.
ఎంతో నిశ్చితగా వచ్చాం ఇక్కడికి. దేవుడు అంటే పెద్ద ఇదిగా చూసుకుందాం చెప్తే వీళ్ళు ఏం చేశారంటే ఇరిగిపోయిన పాలేశారు. ఒకటే దేవుడికే కదా పర్వాలేదని చెప్పేసి అని మాటలు మాట్లాడారు. మేము ఎంతో నిష్ఠగా భగవంతుడి కోసం ఇక్కడికి వస్తే వాళ్ళు చేసే పనిది. ఇక్కడ ట్రస్ట్ ఎలా నడుతుందో లేదో తిరిగి మాకు అర్థం కావట్లేదు.
మీ పేరు సార్?
నా పేరు సత్యనారాయణ, తెలుగుదేశం పార్టీ ఎంపీటీసీ. నేను మినిస్టర్ కంప్లైంట్ చేస్తాను.
మేడం, మీ పేరు మేడం?
పేరు విజయలక్ష్మి, అడ్వకేట్ సార్.
ఎక్కడ?
కర్నూలు నుంచి వచ్చాను సార్ నేను. మా అబ్బాయి సక్సెస్ కోసం ఇక్కడ దేవుడికి మొక్కుకున్నాను. నేను ఒక బిందెడు పాలాభిషేకం చేయిద్దాము అనేసి ఉద్దేశంతోన అదే పనిగా కర్నూలు నుంచి వచ్చాము. ఈ రోజు వచ్చి నైట్ హాల్ట్ ఇక్కడే చేసి రేపు శ్రీవాణి ట్రస్ట్ తిరుమల దర్శనం చేసుకుందాం అనుకున్నాము. సో పాలు దొరుకుతాయండి అంటే ఎన్ని లీటర్లైనా ఇస్తాం మేడం అన్నారు. సో మేము 2 టికెట్స్ తీసుకున్నాము, వాటికి 4 లీటర్స్ ఇచ్చారు. అగైన్ మాకు ఎక్స్ట్రా పాలు కావాలి అన్నాము, ఒక 10 లీటర్స్ ఇస్తాం మేడం అన్నారు. So we paid amount to the milk vendor, but he has given broken milk. So ఇలా దౌర్జన్యం జరుగుతుంది సార్. పాలు విరిగిపోతే
మీ దగ్గర డబ్బులు అయితే తీసుకున్నారు?
డబ్బులు అయితే తీసుకున్నారు, ఇచ్చారు. నేను కూడా ఇంకా ఎక్కువ డబ్బులు కూడా దేవుడి గారికి సమర్పించుకోవాలని కూడా వేశాను సార్. హుండీలో డొనేట్ చేద్దాం అనుకున్నాను నేను. So I drop in the hundi. So మాకు ఇంత అన్యాయం చేయకూడదు సార్. నేనే కాదు, ఎవరైనా పబ్లిక్ వచ్చినా కానీ ఇలా అన్యాయంగా ఇబ్బంది పెడితే, విరిగిపోయిన పాలు ఇస్తే దేవుడు
విరిగిపోయిన పాలు ఇచ్చి భక్తులందరినీ మోసం చేస్తున్నారు.
మోసము అనేది చూడండి సార్, దేవుడికి అది వదిలిపెట్టారు. అలా చేయకూడదని నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఈవో గారికి. దయచేసి ఇలాంటివి రిపీట్ కాకుండా, నేనే కాదు ఎక్స్ట్రా మిగతా వాళ్ళు చేయకుండా చేయాలి అని కోరుకుంటున్నాం సార్ మేము భక్తులుగా.
దేవుడికే కదా, ఎందుకు వచ్చిందా మాట నేను అడుగుతాను అది.
Thank you sir.
అయ్యా, దేవుడికైతే ఒకటేనా, మనుషులకైతే ఒకటేనా? అంటే దేవుడు నోరు లేదు మాట్లాడలేడనా?
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.